హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా రోజుల నుంచి కాంబో సెట్స్ అడుగుతున్నారు కదా, నాకు టైం సెట్ అవ్వలేదండి, ఇన్నాళ్ళకి టైం సెట్ అయింది. సో కాంబో సెట్లు అయితే డిజైన్ చేసాం. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. అన్నీ లిమిటెడ్ ఉన్నాయండి, హెవీగా లేవు, ఎవరు తిట్టుకోవద్దు. ఒకవేళ స్టాక్ తగ్గితే చాలా లిమిటెడ్ ఉన్నాయి, చేద్దామంటే అవ్వట్లేదు అనమాట. ప్రైజ్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. Fully stitched saree, blouse fully stitched, price screen మీద ఇస్తున్నాను. ఏది కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి, అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డీటెయిల్స్ ఇచ్చేస్తాను అనమాట. Then packet dispatch చేసి ట్రాకింగ్ ఇస్తాము. రెడీ టు డిస్పాచ్ అండి, విత్ ఇన్ 4 to 5 డేస్లో డిస్పాచ్ చేసేసి ట్రాకింగ్ ఇచ్చేస్తారు. ఇవన్నీ కూడా ఇంకా దీంట్లో ఆల్టరేషన్ చేయడం ఇంకేమీ ఉండదు. నేను సైజెస్ అయితే స్క్రీన్లోనే అంటే నేను వీడియోలోనే చెప్తాను, క్లియర్గా వినండి, విని ఆర్డర్ చేయండి. తొందరపడేసి ఆర్డర్ చేసేసి సైజ్ సెట్ అవ్వలేదు మాకు, ఇది బాగోలేదు, నచ్చలేదు, రిటర్న్ అంటే ఉండదండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. సైజెస్ ఏదైనా ప్రాబ్లం రాకుండా వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఏదన్నా డౌట్ ఉంది కాల్ చేయాలంటే 7989773364 నెంబర్కి కాల్ చేయొచ్చు. ఓపెనింగ్ వీడియో కూడా మస్ట్ అండ్ should ఖచ్చితంగా ఉండాలి. ఏది చేంజ్ డిఫరెన్స్ ఏదన్నా వచ్చినా, అంటే మీన్ ఒక కలర్ అడిగితే ఇంకో కలర్ వచ్చింది, ఇంకో సెట్ వచ్చింది, లేదా ఏదైనా డిఫరెన్స్ ఉన్నా ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా. వచ్చేసి reddish pink colour space silk saree. Space సిల్క్లో కూడా ఫుల్లీ క్రష్డ్ అండి శారీ వచ్చేసి. స్పేస్ సిల్క్లో కూడా ఇలా క్రష్డ్ వస్తుంది. ఇది ఒకసారి రెడ్లా ఒకసారి పింక్లా కనిపిస్తుంది అనమాట. స్పేస్ సిల్క్ శారీ వచ్చేసి మనకి ఒకసారి రెడ్లా ఒకసారి పింక్లా కనిపిస్తుంది, ఇలా వచ్చేస్తుంది. ఫుల్లీ క్రష్డ్ శారీ వచ్చేసి ప్యూర్ ఒరిజినల్ అండి క్వాలిటీ అయితే. దీనికి వచ్చేసి మనకి నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది, కొంచెం నలిగిపోయి ఉన్నాయి, చాలా రోజులైంది కదా చేసి మనకి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాను, కట్ వర్క్ హెవీ మ్యాట్ వర్క్లో తీసుకున్నాను హ్యాండ్స్ వచ్చేసి. నెక్ అయితే మనకి ఇలా వస్తుంది. సైజ్ వచ్చేసి ఇది మనకి 40 వరకు చాలా ఈజీగా డెడ్ ఈజీగా సరిపోతుందండి. సైజు 40 వరకు మంచిగా సరిపోతుంది. బ్లౌజ్ ఇలా అనమాట, front back with padded, back neck కూడా చూడొచ్చు ఎలా ఉంది అనేది, విత్ హ్యాంగింగ్స్ అనమాట ఇలా ఉన్నాయి. అండ్ మార్జిన్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి, మార్జిన్ చూస్తే అర్థమవుతుంది. ఇలా ఉంది. 40 వరకు మీకు చాలా చాలా డెడ్ ఈజీగా సరిపోతుంది. కలర్ వచ్చేసి నేరేడు పండు కలర్ అంటాం కదా, ఆ కలర్ బ్లౌజ్ వచ్చేసి. అండ్ శారీ అయితే space silk saree, reddish pink, ఒక సైడ్ రెడ్ లాగా ఒక సైడ్ పింక్ లాగా కనిపిస్తుంది. ఇటువైపు పింక్ ఇటువైపు రెడ్ లాగా కనిపిస్తుంది. రెడ్డిష్ పింక్ కలర్ శారీ అనమాట. శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది. స్పేస్ సిల్క్ శారీ అందువల్ల ఇది కొంచెం కాస్ట్ ఉంటుందండి. మళ్ళీ టూ మచ్ కాస్ట్ అని మాత్రం పెట్టద్దు దయచేసి. స్పేస్ సిల్క్ శారీ అంటే శారీ కాస్ట్ ఓన్లీ 1299. మళ్ళీ ఈ డిజైనర్ బ్లౌజ్ కాస్ట్ రెండు కలిపి ఎంత అవుతుందో ఒకసారి చూడొచ్చు. ఆఫర్లో కాబట్టి మీకు ఇంకా తక్కువకి వస్తుంది అని చెప్పాలి. ఇంకొకటి కూడా సేమ్ స్పేస్ సిల్క్లోనే చూపిస్తున్నాను, ఇలా చూడొచ్చు. ఇది కూడా space silk with cut work తోటి.
సిల్క్ మంచి రత్నావళి కలర్ అండి. పీకాక్ నెక్ దగ్గర వచ్చే కలరు కొంచెం డార్క్ డిఫరెంట్ పడుతుంది చాలా కొంచెము. వీడియోలో ఈ రత్నావళినే కరెక్ట్ తీసుకోదు, కానీ కొంచెం డిఫరెంట్ పడుతుంది. ముందుగానే చెప్తున్నాను, మళ్ళీ మేము ఈ కలర్ అనుకోలేదు ఇంకో కలర్ అనుకున్నాం అంటారు. ఇది రత్నావళి కలరు. ఇది cut work, same blouse colour అయితే ఇలా కట్ వర్క్ చేపించాము. ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా చూడొచ్చు, విత్ ప్యాడెడ్ ఫ్రంట్ ఓపెన్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. సైజ్ వచ్చేసి ఇది కూడా ఈజీగా 40 వరకు సెట్ అయిపోతుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. 42 వాళ్ళకు కూడా సెట్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇంకా లాస్ట్ ఎడ్జ్ వరకు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి 40 అని చెప్తున్నాను. ఇలా చూడొచ్చు, back neck and one side front neck వస్తుంది. ఇక్కడ ఓపెన్ ఉంటుంది అనమాట, ఫ్రంట్ ఓపెన్ విత్ ప్యాడెడ్ అనమాట. హ్యాండ్స్కి అండ్ వర్క్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. షార్ట్ హ్యాండ్ అండ్ శారీ వచ్చేసి మనకి ఇలా కట్ వర్క్తో వస్తుంది. బ్లౌజ్ కలర్ కట్ వర్క్ అయితే చేయించాను అనమాట. Sari space silk, pure original space silk, ఇలా కట్ వర్క్తో వచ్చేస్తుంది. కాస్ట్ అయితే కొంచెం హై ఉంటుందండి, స్పేస్ సిల్క్ కదా దానివల్ల అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ మొత్తం కూడా. శారీ వచ్చేసి ఫ్లోరల్ శారీ తీసుకున్నాను, విత్ సాటిన్ బార్డర్తో తీసుకున్నాను అనమాట. ఇలా వచ్చేస్తుంది మొత్తం ఫ్లోరల్స్ విత్ ఇదంతా కూడా లైట్ సిమ్మర్ లైన్స్ ఉంటాయండి, చాలా లైట్గా లైట్గా ఉంటుంది. డైరెక్ట్గా వస్తేనే మీకు శారీ అనేది అర్థమవుతుంది. ఇలా ఫ్లోరల్స్ తీసుకొని ఇందులో అంతా ఎక్కువ ఎల్లో ఎల్లో ఉంది కదా, ఈ ఎల్లోకి మ్యాచింగ్గా yellow colour computer work blouse అయితే తీసుకున్నాను. ఇలా వర్క్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్ వచ్చేసి. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇది కూడా మీకు ఈజీగా 40 వరకు అడ్జస్ట్ అవుతుంది. ముందుగానే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, సైజెస్ అన్నీ క్లియర్గా వినేసి ఆర్డర్ చేయండి. చాలా లైట్ వెయిట్ అండి ఇదైతే, మనకి చాలా వచ్చుండే కానీ ఇప్పుడు స్టాక్ లేదు, లేదంటే ఇది వీడియో చేయాల్సి ఉండే. సో ఇలా వచ్చేస్తుంది శారీ. కానీ శారీ వచ్చేసి మనకి మంచిగా ఇలా ఫ్లోరల్స్తో వస్తుంది. ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను నేను, సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను చూడొచ్చు. ఇలా వస్తుంది అనమాట శారీ వచ్చేసి. శారీకి ఈ బ్లౌజ్ అయితే నేను పేరప్ చేశాను. శారీ ప్లస్ బ్లౌజ్ కలిపి పెట్టండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇది లెహెంగా ఓనీ సెట్ అంటాం కదా అలాగా. బ్లౌజ్ వచ్చేసి ఇలా నేను బేబీ పింక్ కలర్లో తీసుకున్నాను విత్ సీక్వెన్ వర్క్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, అన్నీ కూడా విత్ ప్యాడెడ్. ఇది బ్యాక్ ఓపెన్ విత్ హెవీ హ్యాంగింగ్స్తో తీసుకున్నాను. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. డిపెండ్ ఆన్ ప్రైస్ అనేది మనం పెట్టే మోడల్ బట్టి ఉంటుందండి. మళ్ళీ టూ మచ్ ప్రైస్ ఆఫర్లో అన్నారు అది ఇది అని మాత్రం అనొద్దు. ఇక్కడ చిన్న పఫ్ ఇలా వచ్చేస్తుంది. ఇది క్లాత్ మీటర్ వచ్చేసి 799 అండి, అంటే 800 రూపీస్, 1 రూపీ అటు ఇటుగా. బ్లౌజ్ మీటర్ క్లాత్ ఇది. సో మనకి ప్రైస్ అయితే ఉంటుంది కదా. దీనికి ఏంటంటే శారీ వచ్చేసి నేను లంగావని మోడల్ అంటాము తెలుసు కదా మీకు. కుచ్చుల్లో వచ్చేసి ఇలా వస్తుంది, ఇలా విత్ కట్ వర్క్ బార్డర్తో వచ్చేస్తుంది. కొంగు పాట అంటే కట్టు జరుగు నుంచి బార్డర్ ఇలా చూడొచ్చు. ఇది కట్టు జరుగు కదా, కట్టు జరుగులో కొంచెం జస్ట్ వదిలేసి ఇలా బార్డర్ అయితే వేసాము. ఇది కుచ్చుల పార్ట్, ఇది మొత్తం కూడా కుచ్చుల పార్ట్. పింక్ నావీ బ్లూ మ్యాచింగ్లో వస్తుంది. ఇక్కడ నుంచి మనకి ఇలా వస్తుంది కదా రౌండ్ తిరుక్కొని, ఇక్కడ నుంచి ఇది బేబీ పింక్ డ్యూయల్ షేడ్లో వస్తుంది, రెడ్డిష్ పింక్.
ఇలా వస్తుంది అనమాట. ఇది ఇక్కడ నుంచి వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను దీనికి. అండ్ కుచ్చుల పార్ట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇది కుచ్చుల పార్ట్. ఇది కలర్ కాంబినేషన్ మీకు ఎంత మాత్రం అర్థమవుతుందో తెలియదు కానండి, రియల్ లుక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒక సెట్. ఇది కూడా క్లియర్గా స్క్రీన్ మీద అన్ని పెడతాను. 40 సైజ్ వరకు ఇది కూడా వస్తుంది మీకు ఈజీగా. ఇవన్నీ కొంచెం ఎక్స్పెన్సివే నేను ఇప్పుడు చూపించేవన్నీ కూడా. కాకపోతే ఏంటంటే చెప్పాను కదా, దానికి తగ్గట్టుగానే లుక్ వైజ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చే న్యూ ఇయర్ పొంగల్కి కూడా ఎంత బాగుంటుందో. ఇంకొక సెట్ వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి లైట్ వైట్ అండి. లైట్ వైట్ కాదు, మంచి వైట్కి light baby pink colour mixing వచ్చేసింది అనమాట. ఇదైతే ఫుల్ స్టాక్ ఉంది. ఓన్లీ శారీ, బ్లౌజ్ లేదు స్టాక్, మళ్ళీ ముందే చెప్తున్నాను. ఓన్లీ శారీ. మీకు ఎన్ని మీటర్స్ కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తాను. మీటర్ వచ్చేసి 169 రూపీస్ అనమాట. ఇది pure original viscose georgette, dual colour వచ్చేసి ప్యూర్ వైట్కి ఇలాగ బేబీ పింక్లో వచ్చేసింది మొత్తం కూడా. శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఎంత బాగుందో సెట్ అయితే, మంచి క్లాసీ లుక్ అండి, చాలా మంచి క్లాసీ లుక్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది. ఇలా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అయితే చాలా బాగుంది కదా, ఎగ్దమ్ ఉంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. ఈ బ్లౌజ్ కూడా గుర్తుపెట్టారా? మీటర్ వచ్చేసి ఇది 999 ఏమో సేల్ చేశాను. అవును, 999 రూపీస్, 999 రూపాయలు మీటర్ వచ్చేసి. Full sequin, heavy sequin, space silk వాటితో చాలా ఎక్కువ సేల్ చేశాను. ఇలా వస్తుంది. ప్రజెంట్ అయితే మన దగ్గర హెవీ స్టాక్ అయితే లేదు. వీటికి మ్యాచింగ్గానే ఉన్నాయి. ఇవి కూడా మన దగ్గర 3 సెట్సే ఉన్నాయి, ఎక్కువైతే లేవండి, అందుకే చెప్తున్నాను. ఇన్ కేస్ ఎవరికైనా స్టాక్ తగ్గితే అమౌంట్ వేసిన తర్వాత రీప్లేస్గా ఏదైనా తీసుకుంటానంటే చూడండి, లేదంటే అమౌంట్ రిటర్న్ చేసేస్తారు. ప్లీజ్ ఎవరు తిట్టద్దు. అండ్ స్టాక్ లేకుండా ఎవరు ఆర్డర్స్ తీసుకోమన్నారు ఇలా కూడా అనొద్దు. చెప్పలేం కదా, చాలా మంది కాంటాక్ట్ అవుతుంటారు, ఎవరికి స్టాక్ సరిపోతుంది తగ్గిద్ది అనేది. అలానే హోల్డ్ పెట్టలేం కాబట్టి ఎవరు తిట్టద్దండి. ఇలా వచ్చేసింది, చాలా బాగుంది లుక్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ బ్లాక్ అండి. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ నచ్చే వాళ్ళకైతే ఏకదమ్ ఉంటుంది ఇది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ మంచి పార్టీ వేర్ కలెక్షన్ ఒక రేంజ్లో ఉంటుంది. ఫోటోషూట్కి అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు, అంత బాగుంటుంది. వాళ్ళు చూపించేవన్నీ కూడా బడ్జెట్ అంటే బడ్జెటే కాదని చెప్పను, మరి 2000 బిలో సెట్స్ కాదు ఇవన్నీ కూడా. ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి, కొంచెం చాలా కొంచెం హై లుక్ ఉండేదానికోసమని ఒకటి వచ్చేసి పక్క బడ్జెట్ ఫ్రెండ్లీ, రెండు రకాలు చేశాను అనమాట. ప్యూర్ బ్లాక్కి ఇలాగ బార్డర్ వచ్చేస్తుంది. ఈ బార్డర్ కూడా చూడొచ్చు, ఇక్కడ కట్ చెరుగు దగ్గర ఇంతే వదిలేసాము. అండ్ చుట్టూ తిరుగు వచ్చేస్తుంది అనమాట. మంచిగా red colour border, pure sequin work తోటి. నేను చాలా చేయాలనుకున్నాను, అస్సలు అవ్వలేదు. లోకల్ ఆర్డర్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, ఆన్లైన్ ఆర్డర్స్ అయితే ఇంకా చెప్పనవసరం లేదండి. ఎన్ని పార్సల్స్ వస్తున్నాయో డైలీ నాకు, ముందు వాటన్నిటిని పంపించడానికి నాకు అవ్వట్లేదు అనమాట.
శారీ మొత్తం ఇలా వస్తుంది మనకు వర్క్, బార్డర్ వర్క్ ఇలా చూడొచ్చు. అండ్ పళ్ళు ప్లేస్లో ఇలా వచ్చేస్తుంది బార్డర్ వర్క్, పళ్ళు ఇలా వస్తుంది అనమాట. దీనికి బ్లౌజ్ ఏంటంటే ఇలాగా మంచిగా రెడ్ కలర్ బ్లౌజ్, ఇది రెడ్లో తీసుకున్నాము. సిల్వర్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఇలా వచ్చేస్తుంది. సిల్వర్ అండ్ రెడ్, ప్యూర్ మిర్చి రెడ్ అనొచ్చు, ఇలా వస్తుంది. Back side hangings and hands అండి, ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్ వచ్చేసి. ఇది కూడా 40 సైజ్ వరకు ఈజీగా అడ్జస్ట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి ప్యూర్ మంచి మిర్చి రెడ్ కలర్ శారీ. దీంట్లో కలర్స్ ఉన్నాయి, సేమ్ కలర్ ఉందా రాజీవ్? ఇది మన దగ్గర రెడ్ కలర్స్ అయితే ఉన్నాయండి. థాన్స్ ఇవన్నీ కూడా కట్ చేసి మనం ఇచ్చేదన్నమాట.
సీ బ్లూ ఉంది, మెంతి కలర్,
సీ బ్లూ, మెంతి కలర్, సంథింగ్ కలర్స్ ఉన్నాయంట.
రెడ్ కూడా ఉంది.
రెడ్ కూడా ఉందంట మంది. ఇది మిర్చి రెడ్, ప్యూర్ మిర్చి రెడ్, ప్యూర్ ఒరిజినల్ విస్కోస్ జార్జెట్కి సిమ్మర్ లైన్స్ అండి. మొత్తం కూడా ఇలా సిమ్మర్ లైన్స్, కింద వచ్చేసి సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది. ఇది కట్ చేసి ఇస్తున్నాం. 5.5 మీటర్ శారీ ఇస్తామన్నమాట కట్ చేసి. ఇదైతే శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. కట్ వర్క్ కానీ ఇంకా లేస్ కానీ అలా డిజైన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. ఇవన్నీ కట్ వర్క్ కట్ చేసి ఇస్తారు. అండ్ ఇది కూడా ఏంటంటే కట్ చేసి ఇస్తారు, బార్డర్ కూడా ఇలా కట్ చేస్తారనమాట వాళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది, స్కై బ్లూ కలర్ బ్లౌజ్ ఇలా అనమాట. బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వర్క్, హెవీ వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇలా వస్తుంది హ్యాండ్ వర్క్ వచ్చేసి, ఇలా చూడొచ్చు. చాలా బాగుంది, మంచిగా ఉందన్నమాట బ్లౌజ్ వచ్చేసి. అండ్ సైజ్ అయితే 40 వరకు మాత్రమే అడ్జస్ట్ అవుతుంది బ్లౌజ్. బ్యాక్ ఓపెన్ కాదండి, ఇది ఫ్రంట్ ఓపెన్. అండ్ హ్యాంగింగ్స్ ఇలా వస్తాయి. సాటిన్ బార్డర్ కదా, సో దీనికైతే నేనైతే ఒపీనియన్ అది ఉంటుంది కదా, స్మాల్ బార్డర్ లేస్ లాగా వేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడక్కడ ఇది నాకు డౌట్గా ఉంది కొంచెం, ఇది వేసుకుంటే ఇంకా లైఫ్ బాగుంటుంది అనిపిస్తుంది, అందుకే క్లియర్గా చెప్తున్నాను. శారీ మొత్తం లైట్ సిమ్మర్ షైనింగ్లో ఉంటుంది, మీకు అర్థం కావట్లేదు కానీ రియల్గా సిమ్మర్ షైనింగ్లో ఉందన్నమాట. వచ్చేసి ఇదండి. ఇది శారీ వచ్చేసి మనం 799 ఫ్రీ షిప్పింగ్ సేల్ చేసాం కదా. టిష్యూ శారీస్ చాలా బాగున్నాయి, దానికి ట్రెండింగ్గా. ఆ శారీకి బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను. శారీ అయితే ఇలా ఉంది, పేపర్ ఉంది అందుకని గలగల అంటుంది. శారీ కాదు గలగల అనేది పేపర్ అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు పేపర్ పోతే లేదు కదా, గలగల కాదు కదా, ఏమి లేదు, ఇలా వచ్చేస్తుంది. ఇంత మొత్తం సిల్వర్ వీవింగ్ బార్డరు, శారీ మొత్తం కూడా వీవింగ్ సిల్వర్, నార్మల్ వాష్ అండి. హ్యాపీగా పై వైపు బార్డర్ కానీ శారీ కానీ ఇలా ఉంటుంది. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇదే వచ్చేసి నేను సిల్వర్ తోటి మ్యాచింగ్ ఇలా తీసుకున్నాను, బాగుంటుంది బ్లౌజ్ అని చెప్పి. ఇప్పుడు నేను చూపించిన ఈ బ్లౌజ్ కూడా మీకు హ్యాపీగా 40 సైజ్ వరకు సెట్ అవుతుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు బ్లౌజ్ నేను డీటెయిల్గా చూపిస్తాను.
ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. Front back neck with hangings, flower hangings ఇచ్చేసాను. అండ్ హ్యాండ్కి ఏంటంటే వితౌట్ లైనింగ్ అండి, విత్ సిల్వర్ వర్క్. మనం ఏంటంటే ఈ బ్లౌజ్ వేరే చాలా వాటికి యూజ్ అవుతుంది. ఓన్లీ బ్లౌజ్ తీసుకోవాలన్నా చాలా ఎక్స్పెన్సివ్, బట్ మనకు శారీతో వస్తుంది కాబట్టి మనం ఈ ప్రైస్తో ఇవ్వగలుగుతున్నాము. ఇవన్నీ కాంబోస్ ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. ప్యాడెడ్ బ్యాక్ ఓపెన్ అనమాట. చాలా బాగుంది బ్లౌజ్ అయితే మంచిగా. మిగతా వాటికి కూడా మనకి హ్యాపీగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి ఇంకొకటి, ఇది శారీ వచ్చేసి జార్జెట్ అండి, viscose georgette sari, pink colour sari, navy blue colour blouse తీసుకున్నాను. ఇది కూడా మీకు 40, కొంచెం 42 వాళ్ళకు కూడా అడ్జస్ట్ అవుతుంది. ఎల్బో హ్యాండ్స్ వరకు డిజైన్ చేసాము ఇలాగా. ఇదేంటంటే ప్లెయిన్ మైక్రో వెల్వెట్ తీసేసుకొని ఇలా మొత్తం థ్రెడ్ వర్క్ చేయించామన్నమాట. మీటర్ వచ్చేసి ఇది 800. కావాలి అన్న వాళ్ళు ఎవరైనా 800 క్లాత్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. క్లాత్ ఉంది మన దగ్గర. ఇంకా శారీ వచ్చేసి ఇలా వస్తుంది. మీటర్ వచ్చేసి ఇది శారీ కూడా మీకు కావాలి అంటే ప్రొవైడ్ చేస్తాను. లుక్ వైజ్ చూడొచ్చు, పింక్ ప్లెయిన్ జార్జెట్ అనమాట. శారీ ఒకసారి విడిగా చూపిస్తాను డీటెయిల్గా మీకు. ఇలా వస్తుంది, పక్కా ప్లెయిన్ అండి, పక్కా ప్లెయిన్ పింక్. కొంచెం కలర్స్ ఎందుకో కొంచెం పింక్ ఇవేంటో కొంచెం డిఫరెంట్ పడుతుంది కానీ మంచి కలర్ కాంబినేషన్స్. అండ్ బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ ఇలా వచ్చేస్తుంది. హ్యాంగింగ్స్ కానీ అన్ని డీటెయిల్గా చూపిస్తాను. నెక్ అర్థమవుతుందా? ఇలా కట్ వర్క్ వచ్చి ఇలా వస్తుంది. ఈ ఫ్రిల్లులు అసలు నెక్ కూడా అర్థమవుతున్నట్లేదు. అండ్ బ్యాక్ నెక్ కూడా ఇలా చూడొచ్చు, ఇక్కడ వరకు ఇలా వచ్చిందా, ఇక్కడికి వచ్చి ఇలా డౌన్ తిరుగుతుంది, చాలా బాగుంటుంది. అండ్ హ్యాండ్కి వచ్చేసి ఇలా చిన్న పఫ్ తీసుకొని ఇక్కడ హ్యాండ్కి కట్ వర్క్లా పెట్టించేసాను. అండ్ హ్యాంగింగ్స్ అండి, హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా వచ్చేసాయి. అండ్ వర్క్ కూడా చూడొచ్చు, మంచిగా చాలా బాగుంటుంది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ నీట్గా ఉంటుంది. ఎవరికి కావాలి అన్నా అలా స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి full heavy computer work. And sari వచ్చేసి డ్యూయల్ టోన్లో ఉంటుంది, రెండు కలర్స్. ఇది కాఫీ బ్రౌన్ ఉంటుంది, ఇక్కడికి వచ్చే కొందికి లైట్ పీచ్లో డార్క్ వస్తుంది అనమాట. బ్లౌజెస్ అన్నీ కూడా చూడొచ్చు, బ్లౌజ్ కానీ శారీ కానీ మంచి హెవీ వర్క్ కానీ శారీ క్లాత్ కానీ క్వాలిటీ బట్టి మనం ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ హ్యాండ్ వచ్చేసి ఇలా వర్క్ వచ్చేస్తుందండి, ఇలా ఉంది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. మొత్తం మొత్తం పట్టు క్లాత్, బ్లౌజ్ అంతా కంప్యూటర్ వర్క్ అండి. అండ్ శారీ వచ్చేసి మనకి ఇలా డ్యూయల్ టోన్లో వస్తుంది, టూ కలర్స్లో వస్తుంది. ఇవన్నీ కూడా చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఇలా టూ కలర్స్లో వచ్చేస్తుంది. మొత్తం సిమ్మర్ లైన్స్, నార్మల్ వాష్ అండి నేను ఇప్పుడు చూపించింది. ఏదన్నా నార్మల్ వాష్ కాకపోతే నేను చెప్పేస్తాను ఇది నార్మల్ వాష్ కాదు అని చెప్పేసి. శారీ సింగిల్ లేయర్లో ఇలా వచ్చేస్తుంది, డ్యూయల్ టోన్లో ఉంటుంది అన్నమాట శారీ కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది బ్లౌజ్ వచ్చేసి కొంచెం మిస్ ప్రింట్ అండి, ముందుగానే చెప్తున్నాను, మళ్ళీ వచ్చిన తర్వాత ఇది మరకలు ఉన్నాయి బాగోలేదు అనొద్దు. చిన్న చిన్న ఎక్కడైనా ఒక చోట మిస్ప్రింట్స్లా వచ్చేసింది. ఇదిగోండి ఇప్పుడు చూడవచ్చు, ఇక్కడ చిన్న చిన్నవి ఇలాగా మనం స్టిచ్ చేసేటప్పుడు వచ్చిందో తెలియట్లేదు, డైరెక్ట్గా వాళ్ళు అక్కడ పంపించేటప్పుడు ఇలా గమ్ పెట్టడం వల్ల వచ్చిందో తెలియట్లేదు. ఇలా చిన్న చిన్నవి అక్కడక్కడ ఉన్నాయన్నమాట, ఇలా చిన్న చిన్నవి. సో ముందుగానే చెప్తున్నాను, అంత పర్టికులర్గా లేవు, చిన్న చిన్నవి ఉన్నా మళ్ళీ మిస్టేక్ ఉండద్దు అని చెప్తున్నాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, మొత్తం stone work with thread work and హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో వస్తుంది. కలర్ అయితే మంచి పెసరపొట్టు కలర్, ఫ్రంట్ బ్యాక్ ఇలా వస్తుంది, హ్యాంగింగ్స్ ఇలా వస్తాయి అన్నమాట. అండ్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. మిస్ ప్రింట్ కాబట్టి ఇంకా తక్కువలోనే పెట్టేస్తాను. శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, మంచిగా డ్యూయల్ టోన్లో ఇలా. ఇది వచ్చేసి కుచ్చుల్లో వస్తుంది మనకి, పార్ట్ అంతా బార్డర్ వస్తుంది మొత్తం కూడా. అండ్ శారీ అయితే డబల్ కలర్లో వస్తుంది, peach colour and coffee brown colour అండి. శారీ వచ్చేసి ఇలా డ్యూయల్ టోన్లో వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది దీనికి, ఇలా వస్తుంది. శారీ కుచ్చుల్లో ఉంచేది లంగావోని మోడల్ అండి. మీరు ఒకవేళ ఇది బ్లౌజ్ వద్దు అనుకుంటే ఇది ఒక్కటి మాత్రమే, శారీ విడిగా కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. ఎందుకంటే ఇది కొంచెం మిస్ప్రింట్ ఉంది కాబట్టి, లేదా సెట్ వైజ్ పర్లేదు తీసుకుంటాము అంటే అదేం కనిపించదు, తీసుకుంటామంటే తీసుకోవచ్చు. కుచ్చుల్లో మొత్తం ఇలా వస్తుంది, మొత్తం బార్డర్ అంతా ఉంటుంది. దీనికి కూడా ఇలా చూడొచ్చు, లేస్ బార్డర్ మంచిగా కట్ వర్క్ ఫుల్ షైనింగ్ అవుతూ ఇలా బార్డర్ వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. శారీ అయితే మంచి రెయిన్బో కలర్లో ఉంటుంది. క్లాత్ వచ్చేసి షిఫాన్ క్లాత్ అండ్ బ్లౌజ్ వచ్చేసి పెసరపొట్టు కలర్లో కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. ఇలా వచ్చేస్తుంది మొత్తం కూడా. అండ్ ఇక్కడ చూడొచ్చు, హ్యాండ్స్కి చిన్న బీడ్స్ కూడా వేసాము. ఇది యాక్చువల్గా వేరే కస్టమర్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత తను ఏంటంటే అమౌంట్ అనేది చెక్ చేస్తే తీరా రిసిప్ట్ ఫేక్ రిసిప్ట్ అండి. చాలా క్లియర్గా మంచిగా యూటీఐ ట్రాన్సాక్షన్ ఐడితో వచ్చింది. తీరా చూస్తే అమౌంట్ మాకు రీచ్ అవ్వలేదు. సో అందుకని తనకు పంపించలేదు. ఆ బ్లౌజ్ ఉండిపోయింది, అది చూపిస్తున్నాం అనమాట. బ్లౌజ్ ఇలా వస్తుంది. తనది 38 సైజ్ అనుకుంటాను, ఇంకా పంపించలేదు కాబట్టి అది సేల్లో పెట్టేశాము. మేము ఏంటంటే ఇక్కడ వచ్చిన ప్రతి రిసిప్ట్ చెక్ చేసుకుంటాము. అమౌంట్ వచ్చింది అంటే ఇక్కడ నుంచి డిస్పాచ్ అవుతుంది. చెకింగ్ లేనిది అసలు ఎక్కడికి వెళ్ళదు. ఎందుకంటే డైలీ తక్కువలో తక్కువ తగిలాయి 10 ఫేక్ రిసిప్ట్లు తగులుతున్నాయి మాకు. సో అందుకనే చెప్తున్నాను, అన్నీ చెక్ చేసుకుంటాము. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలాగ మీకు స్టిచ్చింగ్ అయిపోయి డిస్పాచ్ చేసేటప్పుడు చెక్ చేసుకుంటారనమాట. ఏదైనా ఆర్డర్ చేసిన తర్వాత ఫస్ట్ వీళ్ళు ఓకే చేసేస్తారు. అండ్ హ్యాండ్స్కి వర్క్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది సేమ్ నాకుంది, నా చూసే తను ఆర్డర్ చేసింది. నేను వీడియోస్లో కూడా 1-2 సార్లు వేసుకొని ఉంటే కూడా అది చూసే ఆర్డర్ చేసింది, సేమ్ కావాలంటే, కానీ ఫేక్ రిసిప్ట్ అయింది. ఇంత వర్క్ వచ్చి మనం కస్టమైజేషన్ మంచి పట్టు క్లాత్ అండి. ఇది పట్టు అంటే రాస్ పట్టు ఉంటుంది కదా, ప్యూర్ కాటన్ మిక్స్లో అదనమాట. అండ్ బీట్ వర్క్ కానీ ఇంత చేస్తే అలా అయిపోయింది. కాస్ట్ ఓన్లీ బ్లౌజ్ కాస్ట్ చాలా ఎక్స్పెన్సివ్ అండి. బట్ ఇంకా చేసేదేం లేదు, ఉంచేదానికంటే సేల్లో పెట్టడం బెటర్ కదా అని సేల్లో పెడుతున్నాము. అండ్ శారీ వచ్చేసి షిఫాన్ శారీ ఇలా వస్తుంది. శారీ వచ్చేసి షిఫాన్ రెయిన్బో కలర్స్లో శారీ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది శారీ, ప్యూర్ షిఫాన్, మొత్తం chiffon colour sari. And border వచ్చేసి మనకి ఇలాగ చిన్న జెరీ వీవింగ్తో వచ్చేస్తుంది శారీకి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది, ఈ బ్లౌజ్ కూడా సేమ్ తనదే, సేమ్ ఫేక్ అయింది రిసిప్ట్, అది కరెక్ట్ రిసిప్ట్ కాదు. సో అందువల్ల ఇది కూడా ఆగిపోయింది మా దగ్గరే. తను 3 బ్లౌజెస్ ఆర్డర్ చేసింది, 3 బ్లౌజెస్ అంతే ఆగిపోయాయి అనమాట. ఇలా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ మొత్తం ఇలా కంప్యూటర్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా కంప్యూటర్ వర్క్, సేమ్ క్లాత్ ఇలా ఇలా వచ్చేస్తుంది మొత్తం మంచిగా. అండ్ కింద బీడ్స్ కావాలి అన్నది బీడ్స్ వేసామన్నమాట. ఇలా వచ్చేస్తుంది హ్యాంగింగ్స్. అండ్ ఫ్రంట్ నెక్ ఇది కూడా సేమ్ అండి, మీకు హ్యాపీగా 40 వరకు ఈజీగా అడ్జస్ట్ అవుతుంది. తను సెలెక్ట్ చేసుకున్న శారీని మీకు చూపిస్తుంది, మీకు కూడా చూపిస్తున్నాను. శారీ వచ్చేసి ఇలా వస్తుంది, రెయిన్బో కలర్లో శారీ. ఇది ఎల్లో మధ్యలో రెడ్, ఎల్లో పింక్ మిక్స్, ఇక్కడ వచ్చేసి పింక్ అండి. తన కోసం చూడొచ్చు శారీకి. ఇది ఒక్కదానికే ఫాల్ కుట్టాము బై హ్యాండ్ తోటి నీట్గా. ఇది ఫాల్లో కావాలి, స్టిచ్ చేసి మొత్తం రెడీ టు అన్నట్లు అడిగిందని దీనికి ఫాల్ కూడా చేసాము. కానీ చేసేదేముంది, రిసిప్టే ఫేక్ పెట్టేసింది తను. కాంబోస్ కదా, కొన్ని కాంబోస్ అలా వస్తున్నా మాకు చాలా ఫేక్ రిసిప్ట్లు వస్తాయి. అలాంటివి ఏంటంటే నేను ఇక్కడ డిస్ప్లే పెట్టేస్తాను, సేల్ అయిపోతుంది. ఇది నిన్ననే తెలిసింది మాకు ఇలా జరిగింది అని చెప్పి, సో ఇంకా వీడియోలో పెట్టేస్తున్నాను. ఇలా అన్నమాట సెట్ వచ్చేసి. సెట్ వైజ్ అయితే చాలా బాగుంది. సెలెక్షన్ కూడా తనది మంచిగా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా శారీకి మ్యాచింగ్ భలే చేయించుకుంది. అయితే కాకపోతే ఇదేంటంటే ఇది రెడ్డిష్ పింక్, ఇక్కడ పింక్ యూస్ చేయమని చెప్పి, నచ్చంగా పింక్ కావాలి, వేరే శారీస్ కూడా యూస్ చేయాలి అని చెప్పి అంత మంచిగా మాట్లాడింది, మంచిగా ఉంది. రిసిప్ట్ మాత్రం ఇది పెట్టేసిందంట. మనకి 196 లాస్ట్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్లో ఇదంతా జరిగింది. ఇలా అన్నమాట. చాలా జరుగుతాయిలేండి రెగ్యులర్గా, మేము అందుకే చాలా అలర్ట్గా ఉంటాము. అండ్ ఇంకొకటి అండి, ఈ 3 సెట్లు తనవే. ఇది స్పేస్ సిల్క్ శారీ, స్పేస్ సిల్క్లో క్రష్డ్ పింక్ కలర్ శారీ. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి కంప్యూటర్ వర్క్ బ్లౌజే సెలెక్ట్ చేసుకుంది తను. శారీ వచ్చేసి ఫస్ట్ చూపిస్తాను, చూడొచ్చు మీకు. స్పేస్ సిల్క్ ఇది ఇంతకు ముందు కూడా చూపించాను ఒక కాంబోలో. Pink, back side pink, reddish pink టైప్లో, అంటే పింకే ఇది యాక్చువల్గా మంచి పింక్, ఎప్పుడో అట్లా మూవ్ అయినప్పుడు రెడ్డిష్ పింక్ లాగా కనిపిస్తుంది, కానీ పింక్ కలర్ అనమాట. పింక్ కొంచెం వైన్ మిక్స్ అని కూడా చెప్పచ్చు. క్రష్డ్ స్పేస్ సిల్క్ శారీ వచ్చేసి దీనికి బ్లౌజ్ అయితే మ్యాచింగ్ ఇలా తీసుకున్నాం. తను శారీ బ్లౌజ్ రెండు కాంబోగా సెట్ చేసుకుంది, ముందుగానే సెలెక్ట్ చేసుకుంది. ఇలా బ్లౌజ్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, మొత్తం కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా అనమాట. అండ్ ఫ్రంట్ ఇవన్నీ కూడా మీకు 40 సైజ్ వరకు ఈజీగా అడ్జస్ట్ అయిపోతాయి అనమాట. ఈ మూడు కూడా ఒక కస్టమర్ ఆర్డర్స్, తన రిసిప్ట్ ఫేక్ పెట్టడంతో నేను సేల్లో పెట్టేశాను ఇలా అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ శారీనే. బ్లాక్ కలర్ బ్లౌజ్, పక్కా ప్లెయిన్ బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే పేర్ చేశాను. శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది హాఫ్ అండ్ హాఫ్లో. బార్డర్ కూడా చూడొచ్చు, అందుకే హాఫ్ అండ్ హాఫ్ కాబట్టి పై వైపు వైట్, కింద వైపు బ్లాక్ ఇలా ప్రొవైడ్ చేశాను. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి 2 షేడ్స్లో వచ్చింది sari, ash colour with pure black కిందకు వచ్చే కొద్దీ మనకి ఇది పళ్ళు పార్ట్, ఇది మొత్తం కుచ్చుల పార్ట్ వచ్చేస్తుంది. హాఫ్ అండ్ హాఫ్ అంతా కూడా కుచ్చుల పార్ట్ వస్తుంది. కుచ్చుల పార్ట్లో వచ్చేసి వైట్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది. ప్లెయిన్ వైపు అంతా కూడా బ్లాక్ కలర్ బార్డర్ వస్తుంది. ఇలా చూడొచ్చు, ప్లెయిన్ కదా ఇది, మంచిగా ఇలా బ్లాక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చున్నాము. అండ్ ఇక్కడ కూడా వైట్ కలర్ బార్డర్. అన్నీ మంచిగానే ప్లాన్ చేసాము కానీ అవ్వలేదండి. చేంజ్ చేద్దాము, లేదంటే ఎక్కువ ఆర్డర్స్ తీసుకోవచ్చు. నేను బ్లౌజ్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. ఇది కాటన్ మిక్స్, ముందుగానే చెప్తున్నాను. రా సిల్క్లో కాటన్, ప్యూర్ కాటన్ మిక్స్, చాలా బాగుంటుంది సాఫ్ట్గా. ఇలా డబుల్ హ్యాండ్తో డిజైన్ చేసాము. ఇది చూసారా, ఇలా డబుల్ హ్యాండ్ అనమాట. హ్యాండ్ వచ్చేసి మొత్తం పైపింగ్తో వచ్చేస్తుంది. మనకి వేరే వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. 40 సైజ్ వరకు హ్యాపీగా ఫిట్ అవుతుంది విత్ ప్యాడెడ్. స్టిచ్చింగ్ వైజ్ అయితే మనకి అసలు ఇబ్బంది ఉండదు, తెలుసు కదా. శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది అనమాట. ఇవన్నీ తక్కువ సెట్లు ఉన్నాయి, అన్ని 2 సెట్లు, 3 సెట్లు, కొన్ని 4-5 సెట్లు అంతే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్. ఇలా చూస్తే అర్థమవుతుంది. ఇలా పెడితే మీకు ఏంటంటే అసలు క్లారిటీ రాదు. శారీ చూపిస్తాను ముందు. బ్లౌజ్ మ్యాచింగ్ తీసుకున్నాం అన్నమాట. ఇలాగా శారీ వచ్చేసి మనకి ఇలా ఫ్లోరల్స్లో వచ్చేస్తుంది. కుచ్చులు మొత్తం ఫ్లోరల్స్ అండి. ఇలా చూస్తే అర్థమవుతుందని చూపిస్తున్నాను. ఫ్లోరల్స్కి ఇలా blue colour, Ratnavali colour, blue colour, Ratnavali colour border అయితే వేసామన్నమాట. మంచిగా ఫ్లోరల్స్ వస్తుంది. వైట్ మీద మనకి dark pink, wine, purple, green ఇలా ఫ్లోరల్స్ వచ్చేసింది. ఇలా చూస్తే అర్థమవుతుంది. మంచి ప్యూర్ వైట్, వైట్ అయితే మాత్రం ప్యూర్ వైట్కి ఇలా మనకి ఇదంతా కూడా కుచ్చుల్లో వస్తుంది. అందువల్ల కింద వైపు మాత్రమే మనకి ఇది బార్డర్ ఉందన్నమాట. బార్డర్ వేసాను. ఇలా ఫ్రిల్ వేసుకుంటాం కదా కుచ్చులు, ఇలా వస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. ఈ రౌండ్ తిరిగేదంతా కూడా మనకి పవిట అంటాం కదా, పళ్ళు మొత్తం కూడా ఇదంతా కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇలా కుచ్చుల్లో వస్తుంది, ఇలా వస్తుంది శారీ. దీనికి బ్లౌజ్ వచ్చేసి పట్టు క్లాత్లోనే కంచిపట్టులో, ప్లెయిన్ కంచిపట్టులో బ్లౌజ్ తీసుకున్నాం. ఇలా తీసుకున్నాను బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్ ఏంటంటే మంచిగా షైనింగ్ అవుతుంటుంది, స్మూత్ ఉంటుంది. బుట్ట హ్యాండ్స్ పెట్టి ఇలా డిజైన్ చేసాము. బ్యాక్ వచ్చేసి ఇలా హ్యాంగింగ్స్ ఇచ్చేసాను అనమాట. Back neck round neck, front neck కూడా నీట్గా రౌండ్ నెక్ అండి. స్టిచ్చింగ్ అయితే చాలా బాగుంది. అన్నీ నలిగిపోయాయి. ఇలా వచ్చేసింది బుట్టతోటి, చాలా బాగుందన్నమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇదనమాట. శారీ వచ్చేసి కీర్తి సురేష్ శారీ తెలుసు కదా.
ఈ శారీ కావాలి అన్న ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు. శారీ ఓన్లీ ప్రైస్ 799, 699, 699 అనుకుంటానండి శారీ అయితే. ఇది ఓన్లీ శారీ చాలా బాగుంటుంది. శారీ వచ్చేసి మాస్మెలో టైప్లో వస్తుంది శారీ మొత్తం. ఇదంతా ఇలా ఫ్లోరల్స్ వచ్చేస్తుంది. కీర్తి సురేష్ హీరోయిన్ ఉంది కదా, తన ఫేమస్, తను ఈ రీసెంట్ డేస్లో బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట. సెట్ అయితే ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి పొజిషన్ ప్రింట్ అంటాం కదా అదనమాట. ఇది బ్లౌజ్ మీటర్ వచ్చేసి 800 అండి. ఇది బ్లౌజ్ మీటరు. శారీ కంటే బ్లౌజ్ మీటర్ కాస్టే ఎక్కువ. సో దానివల్లే మనకి శారీ అనేది కాస్ట్ కొంచెం మనకి సెట్ వైజ్ కాస్ట్ ఎక్కువ పడుతుంది. బ్లౌజ్ చూపిస్తాను. పొజిషన్ ప్రింట్ మీకు ఎవరికైనా ఇది మీటర్లో కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. 799 రూపీస్ అనమాట. నెక్ వచ్చేసి ఇలా స్టార్ నెక్ తీసుకున్నాను. అండ్ బ్యాక్ కూడా ఇలా స్టార్ నెక్ తీసేసుకున్నాము. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా తీసుకున్నాను. అండ్ హ్యాంగింగ్స్ అండి ఇలా తీసుకున్నాను. ఇది కూడా మీకు 42 సైజ్ వరకు అడ్జస్ట్ అయిపోతుంది హ్యాపీగా ఇలా వచ్చేస్తుంది. ప్రైజెస్ అయితే ప్లీజ్ దయచేసి ముందే చెప్తున్నాను, టూ మచ్ కాస్ట్ అని పెట్టద్దు, ఎందుకంటే డిపెండ్ ఆన్ క్వాలిటీ బట్టే. అదే మనకి 800 పడిందా, ఇదెంత పడుతుంది, స్టిచ్చింగ్ ఏంటి, క్లాత్ ఏంటి. ఒక్కొక్క మాస్టర్కి పర్ డే వచ్చేసి 1500 నుంచి స్టార్టింగ్ అండి. ఒక్క మాస్టర్కి శాలరీ పర్ డే 1500 నుంచి స్టార్టింగ్. సో దాని వైజ్ మనం ఇంకా ప్రైజెస్ అనేది ఇది చేసుకోవాలి కదా, సో దాని వైజే పెడుతున్నాను. శారీ వచ్చేసి ఇది కీర్తి సురేష్ శారీ ఎల్లో, మంచి ఎల్లో, బాగుంది, చాలా బాగుంది శారీ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది శారీ కాస్ట్ అయితే 799. టిష్యూ క్లాత్ ఉంది కదా మనకి, శారీ సేల్ చేశాను నేను 799 ఫ్రీ షిప్పింగ్ అని. ఆల్రెడీ ఇందాక వీడియోలో కూడా చూపించాను ఇంతకు ముందుగా ఇదే శారీ తోటి. ఇదే అనమాట శారీ పళ్ళు ఇలా వచ్చేస్తుంది. శారీ అయితే మంచి టిష్యూ అండి, border zari weaving border, normal wash, హ్యాపీగా చాలా బాగుంటుంది. దానికి మంచిగా బ్లౌజ్ చూడొచ్చు ఎంత మంచిగా తీసుకున్నాను. హెవీ వర్క్, ఫ్రంట్ బ్యాక్ వేరే దేనికైనా చాలా బాగా యూస్ చేసుకోవచ్చు, చాలా లుక్ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా చూడొచ్చు ఎంత మంచిగా ఉంది వర్క్. ఈ బ్లౌజ్కే ఇవ్వచ్చు అమౌంట్ అంతా కూడా. ఇది ఆల్రెడీ కస్టమైజేషను, వేరే వాళ్ళు వర్క్ చేయించుకున్నారు. ఇది కూడా సేమ్ నాకు ఫేక్ రిసిప్ట్ వచ్చింది. వర్క్ చేయకముందు చూడాలి, చూసి తర్వాత చూసేసాము. చేసేదేముంది, సేల్లో పెట్టాను. ఇదైతే ఒకటే ఒక్క ఆర్డర్ అనమాట, ఓన్లీ బ్లౌజ్ మాత్రమే ఆర్డర్ చేసింది తను. అంతా చేసిన తర్వాత చూస్తే ఇలా అయిపోయింది. వర్క్ వచ్చేసి ఇలా వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా హెవీ వర్క్ అండి, ఎంత మంచిగా చేయించుకుందో. అలా రిసిప్ట్లు పెట్టేస్తున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఫ్రంట్ నెక్ ఇది అండ్ బ్యాక్ నెక్ అండి. హ్యాంగింగ్స్ కూడా ఏంటంటే సేమ్ సిల్వర్ కలర్లో హ్యాంగింగ్ తీసుకున్నాను. ఇక్కడ థ్రెడ్ తగులుకున్నట్టుంది రెడ్ కలర్ది, సిల్వర్ కలర్లో హ్యాంగింగ్స్ తీసుకున్నాను అనమాట. బ్లౌజ్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఇది కూడా మనకి ఏంటంటే హ్యాపీగా 40కి అయితే డెడ్ ఈజీగా సెట్ అయిపోతుంది. ఎందుకంటే తను సైజ్ 38 ఏమో చెప్పింది. ఎక్స్ట్రా మార్జిన్ చూడొచ్చు ఎంత మార్జిన్ ఉంది అని, ఇంత పెద్ద మార్జిన్ ఉంది. ఇంకొకటి వచ్చేసి ఇది కూడా మైక్రో వెల్వేట్ తీసుకొని ఎంబ్రాయిడరీ వర్క్ అని చెప్పి వీడియోస్లో కూడా చూపించాను ఆల్రెడీ. 799 free shipping. Metre వచ్చేసి బ్లౌజ్ అని చెప్పి శారీ వచ్చేసి ఇది ఇలా వస్తుంది. శారీ ఫుల్గా షైనింగ్ అవుతూ ఉంటుంది మంచిగా. 3 కలర్స్ అనమాట. మిడిల్లో బేబీ పింక్, ఇక్కడికి వచ్చేసరికి వైన్ బేబీ పింక్ మిక్స్, కొంచెం లైట్ పైకి వచ్చేసరికి వైన్లో కూడా డార్క్ బ్రౌన్ వచ్చేస్తుంది. బాగుందన్నమాట కలర్ కాంబినేషన్. ఇలా వచ్చేస్తుంది శారీ వచ్చేసి. దీనికి బ్లౌజ్ వచ్చేసి pure black colour, pure black అండి. ఇది వచ్చేసి మంచి బ్లాక్ కలర్, వెల్వేట్ అంటేనే మంచి ప్యూర్ వస్తుంది. మొత్తం హెవీ థ్రెడ్ వర్క్ ఇలాగా చూడొచ్చు. హెవీ థ్రెడ్ వర్క్ వచ్చేలాగా పెట్టుకున్నాను. ఇలా కట్ వర్క్ హ్యాండ్కి వచ్చేసి చిన్న కట్ వర్క్, ఓన్లీ ఇక్కడ మాత్రమే నొక్కు వస్తుంది. ఇక్కడ చిన్న పఫ్, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. అండ్ హ్యాంగింగ్స్ అండి ఇలా వస్తాయి. చాలా బాగుంది. ప్రైజెస్ అయితే అన్ని స్క్రీన్ మీద ఇస్తాను. సైజ్ అయితే అది కూడా 40 వరకు అడ్జస్ట్ అవుతుంది. సో ఇది వచ్చేసి పార్ట్ 2 వీడియో. ఫస్ట్ వీడియో అనేది ఇంకోటి అనమాట, కొంచెం లో బడ్జెట్లో అనమాట. అది ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉండొచ్చు ఈ వీడియో ఒకటి, అది ముందు అప్లోడ్ చేస్తాను. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. ప్రైజెస్ అయితే అన్నీ ఆలోచించే పట్టాము, ఎవరు టూ మచ్ కాస్ట్ అనొద్దు, తెలియకుండా మాత్రం ప్లీజ్. Thank you.